అధికార ప్రతినిధి. వెంకటేశ్వర రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మురళి గారు.
కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందించినటువంటి విధానాన్ని మీరు చూశారు. ఈగల్ అనేటువంటి ఒక వ్యవస్థని పెట్టి డ్రగ్స్ వద్దు బ్రో అని కానీ, లేకపోతే డ్రగ్స్ని కంప్లీట్గా నివారించేటువంటి ప్రక్రియకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుందో, అసలు దేశవ్యాప్తంగా గత ఐదేళ్లలో డ్రగ్స్కి ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ అడ్డాగా మారిందనో లేకపోతే రకరకాలుగా కూడా వచ్చినటువంటి వార్తలు కథనాలు అన్నీ చూసాం. ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా కూడా దాన్ని నిర్మూలించేటువంటి పరిస్థితి కానీ ఆ స్థాయిలో వేళ్ళు అనుకుని పోయిందనేటువంటి ఒక మాట, ఆ స్థాయిలో తీసేయడానికి అవకాశం ఉంటుందంటారా ఈ ఈగల్ ద్వారా?
మురళి గారు, ఆ మీకు అదే విధంగా చర్చలో పాల్గొంటున్న మిత్రులకు, inews వీక్షకులకు అందరికీ నమస్కారం. మొదట మీకు ధన్యవాదాలు తెలియజేశాను. ఎందుకంటే ఒక విద్యా వ్యవస్థ మీద ఒక మీరు ఒక మంచి చర్చ తీసుకొచ్చారు. ఇది ఇది ప్రజల్లోకి కూడా వెళ్ళాలి.
అవును.
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో వారు మూడు విషయాల మీద దృష్టి పెట్టారు. ఎందుకని వారు ఎందుకంటే మాకు మాతృ సంస్థ అయినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో వారు ప్రచారంగా పనిచేశారు. కాబట్టి వారికి విద్య పట్ల, ఈ దేశం పట్ల పూర్తి అవగాహన ఉంది. మేము మూడు మూడు అంశాలు తీసుకుంటే అందులో విద్య అనేది చాలా కీలకమైనది. ఒకటి విదేశీ వ్యవహారాలు, రెండు స్వచ్ఛ భారత్, మూడు విద్య. అందులో భాగంగానే నూతన విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి దానికి దాని దాని రిఫ్లెక్షన్స్, దాని యొక్క ఫలితాలు ఈరోజు దేశవ్యాప్తంగా వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ లో కూడా డబుల్ ఇంజన్ సర్కారు యొక్క మా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ఇక్కడ నడుస్తుంది. ఈ రోజు లోకేష్ గారు కూడా శాసన మండలిలో సమాధానం చెప్పిన విషయాన్ని మీరు ఇది వరకు కూడా ప్రియంబుల్లో కానీ డిస్ప్లేలో కానీ మీరు మీరు మొదట చెప్పారు. అయితే మురళి గారు, ఆంధ్రప్రదేశ్ లో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ లో మనం మనము ఈ విద్య విషయం తీసుకుంటే అయితే ఏ ప్రభుత్వం ఉన్నా కూడా నేను నిష్పక్షపాతంగా కొంత చెప్పగలను, ఎంతో కొంత అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అయితే అప్పుడున్న ప్రభుత్వము ఆ వ్యవస్థ పట్ల పూర్తి స్థాయిలో నిధులు కేటాయించటం, పూర్తి స్థాయిలో పర్యవేక్షణ తీసుకురావడం, రిజల్ట్ తీసుకురావడం, తర్వాత విద్యార్థులను భావి పౌరులుగా తీర్చిదిద్దడం అనేది విద్యాశాఖ యొక్క లక్ష్యం. ఎందుకంటే విద్యాశాఖ వల్ల ఎటువంటి ఆదాయం రాదు రాష్ట్ర ప్రభుత్వానికి. కేవలం ప్రభుత్వం యొక్క ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకొని తీసుకొని భవిష్యత్తులో దేశాన్ని నిర్మించవలసిన అవసరం. ఈ విధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ లో ఒక డెబ్బై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు, అరవై రెండు వేల స్కూళ్ళు, తర్వాత ఒక మూడు లక్షలకు దగ్గర దగ్గర టీచర్లు ఉన్నారు. మరి ఇంతమంది ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే మురళి గారు, మనం అందరం కూడా ఆశ్చర్యపడాల్సిన విషయం, మనం అందరం కూడా బాధపడాల్సిన విషయం, దీనికి అందరూ దండనీయులే, అందరూ కూడా బాధ్యులే. ఒక విషయాన్ని మనం గమనించాలి ఏంటంటే ఇప్పటికి కూడా ఫిఫ్టీ టూ పర్సెంట్ విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతా ఉన్నారు. ఇది చాలా అత్యంత బాధాకరమైన విషయం, మనం మనం అందరం మనం అందరం కూడా గుర్తించాల్సింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు ఎన్డీఏ సర్కారు, nara lokesh గారు యువకుడు, వారు చేస్తున్న ప్రయత్నం పూర్తిగా ఖచ్చితంగా ఫలిస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా స్త్రీ అనే పథకాన్ని, పిఎం శ్రీ అనే పథకాన్ని తీసుకొచ్చింది. స్కూళ్ళలో మనము ఇక్కడ చూడండి, నాణ్యమైన ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ పడాలా అంటే ఆ పాఠశాల పరిసరాలు శుభ్రంగా ఉండాలి. తర్వాత వచ్చేసి మరుగుదొడ్ల నిర్మాణం అయితేనేమి, దానికి నీరైతేనేమి, దాని తర్వాత వాటిని శుభ్రం అయితేనేమి, వాటికి కరెంటు, తర్వాత డిజిటల్ డిస్ప్లే బోర్డులు, ఇవన్నిటి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అత్యధికంగా నిధులు కేటాయిస్తూ ప్రపంచ స్థాయిలో విద్యను అందించాలని, భారతీయ పౌరులను తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో పనిచేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు nara lokesh గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ D S C, mega D S C, D S district selection committee అంటారు దీన్ని మురళి గారు. జిల్లా కేంద్రంలో కలెక్టర్ గారి అధ్యక్షతన ఇక్కడిక్కడే తీసుకొని నిర్ణయం తీసుకోబ తీసుకోబడుతుంది. అందులో తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు డిఎస్సిని వాళ్ళు ఏర్పాటు చేయడం, దీన్ని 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 ఖచ్చితంగా వారు యుద్ధ విద్య పట్ల వారు లోప లోపభీష్టమైన నిర్ణయాలు తీసుకున్నారని మనం మాట్లాడచ్చు. తర్వాత వారి విద్యను కొంత ప్రయత్నం ఏం చేశారు, నాడు నేడు అనేది ప్రయత్నం. ఇది ప్రధానమంత్రి సర్వశిక్ష అభియాన్ కింద తర్వాత కేంద్ర ప్రభుత్వం నిధులతోనే తీసుకొచ్చి మా ప్రభుత్వం అని వారు చెప్పుకోవడానికి ప్రయత్నం చేశారు. ఫ్లెక్సీలు కట్టుకున్నారు, బోర్డులు వేశారు, దానికి ఆ తల్లిదండ్రుల పేరెంట్స్ కమిటీతో కూడా అభివృద్ధి జరగడానికి ప్రయత్నం చేశారు.
ఓకే.
అయితే వాటిలో అంతా కూడా నాసిరకంగా చేయడం, కొన్ని ఇన్కంప్లీట్ కావడం, దాని తర్వాత రాజకీయ ప్రేరణతో ఆ ప్రాంతంలో ఉండే నాయకుడు ఉంటే ఆ ప్రాంతంలో స్కూల్ చేయటం, మిగతా స్కూల్ అన్ని వెళ్ళటం. వారు ఈ ప్రయత్నం చేసినప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఒక ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎంత వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు మేము గొప్పగా చేసామని వెళ్ళినప్పటికీ కూడా డ్రాప్ అవుట్స్ ఎక్కువయ్యాయి. దీనికి సమాధానం ఎవరు చెప్పాలా? చెప్పలేకోకుండా ఉన్నారు. వీళ్ళు దగ్గర స్కూల్స్ అన్ని మెర్జీ చేయటము, తర్వాత విద్యార్థులు లేని చోట మరి ఉపాధ్యాయులను మార్చడం, తర్వాత వారిలో కూడా కొన్ని సమస్యలు, మధ్యాహ్న భోజన పథకం మీద పర్యవేక్షణ చేయడము, లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పారిశుద్ధ్యం గురించి చెప్పడం అనేది విద్య ఆ రోజు ఉన్నటువంటి టీచర్స్ సంఘాలు కూడా విపరీతంగా వ్యతిరేకించాయి. దాని ప్రభావమే ఈ రోజు వాళ్ళకు లోపభూయిష్టమైన నిర్ణయం వల్లనే వారు ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మురళీ గారు, విద్య పట్ల రాజకీయాలు జోక్యం చేసుకోకూడదు, రాజకీయాలు ఉండకూడదు అనేది భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. ఆ విధంగానే ముందుకెళ్తుంది. తర్వాత ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం గురించి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం విఫలమైంది.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఒక విషయం ఎప్పుడు కూడా చర్చనీయాంశం అవుతూ ఉంటుంది. అంటే ప్రైవేటు పరంగా ఉన్నటువంటి విద్యాలయాలు కానీ కాలేజీలు కానీ ఆ స్థాయిలో వెళ్తున్నాయి అని అంటే ప్రభుత్వ పరంగా నిర్వహించేటువంటి వాటిని తొక్కివేయబడుతున్నాయి అనేటువంటి ఒక రీతిలో కూడా ఎప్పటి నుంచో చర్చ జరుగుతూ ఉంటుంది. ఆ ఆ కోణంలో ఆలోచించకూడదంటారు అసలు అది?
మురళి గారు మురళి గారు మీరు మంచి ప్రశ్న అడిగారు. దీంట్లో ఇక్కడ చూడండి, ప్రభుత్వంతో పాటు ప్రజలు, తల్లిదండ్రులు కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, మీరు ఒక ఇంటర్మీడియట్ క్లాస్ రూమ్ లో తీసుకుంటే ప్రైవేటు దాంట్లో ఒక చిన్న గదిలో గాలి లేని వెలుతురు లేని ప్రాంతంలో వాళ్ళు ఎనభై ఐదు ఎనభై ఐదు మందిని కూర్చోబెట్టడానికి అవకాశం ఉంది. వాళ్ళు అంటారులేండి, మీకు ఇప్పుడు ప్రజాస్వామ్యంలో పాపులేషన్ పెరిగింది కాబట్టి ప్రైవేటు స్కూళ్ళు కూడా పెట్టుకోవచ్చు కాబట్టి వాటి అంటారు.
మరి ఇప్పుడు ఇదే ఇదే గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యావంతులైన వారు పరీక్ష పెట్టి వారి ద్వారా డిఎస్సి ద్వారా సెలక్షన్ చేసుకొని ఈ రోజు మనం శిక్షణ ఇచ్చి వారికి ఉపాధ్యాయులుగా తీసుకు, మరి ప్రైవేట్ స్కూళ్ళలో తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ ఫీజులు తీసుకొని సౌకర్యాలు లేకోకుండా ఆట స్థలం లేకోకుండా ప్లేస్లలో కూడా వారు పెడతారు.
ప్రభుత్వ అండదండలతోనే ప్రభుత్వ అండద ఒక నిమిషం ప్రభుత్వ అండదండలతోనే ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు పాఠశాలలు, కాలేజీలు నడుస్తున్నాయి.
అయినప్పటికీ కూడా ప్రజలు వారు
ప్రభుత్వం అందుకే నియంత్రించడం లేదు, ఇష్టానురాజ్యంగా వదిలేసే అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. అలా చూడకూడదంటారు అది?
లేదు మురళి గారు మురళి గారు ఇవి
ఫీజుల విషయంలో నియంత్రణ కోసం ఫీజుల విషయంలో నియంత్రణ కోసం తల్లిదండ్రుల తల్లిదండ్రులు ఒక పోరాటమే చేస్తున్నటువంటి పరిస్థితి, సంఘాలుగా కూడా ఏర్పడి ప్రభుత్వానికి ఎన్నో నివేదికలు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటి ఇచ్చినప్పటికీ కూడా ఎక్కడా కూడా ఆ స్థాయిలో ఏ ప్రభుత్వం, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎవరూ కూడా ఆగేటటువంటి పరిస్థితి లేదనేటువంటి మాట.
ఆ మురళి గారు, మనం నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నాం. ప్రపంచంలోనే ఏ దేశాల్లో కూడా ఆ ఒకటవ తరగతి నుండి తర్వాత మనకు ఎక్కడి వరకు ఆ ఇంటర్మీడియట్ వరకు అంటే టెన్ ప్లస్ టూ పదో పన్నెండవ తరగతి వరకు విద్య ఫ్రీగా ఉంది. భారతదేశంలో కూడా నిర్బంధ విద్య ఉంది. ఆరు సంవత్సరాల పైబడిన వారికి అందరికీ కూడా నిర్బంధ విద్య ఉంది. మనకు అన్ని చోట్ల కూడా ఫ్రీ ఉంది. ఇప్పుడు మీకు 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 ఎక్కడ చూసుకున్నా కూడా జిల్లా కేంద్రంలో కానీ మండల కేంద్రంలో కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ అన్నిటికీ ఫ్రీ. అయితే ప్రజలు ఇక్కడ చూడండి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఏం కోరుకుంటున్నారంటే మా పిల్లలు వాళ్ళ ప్రైవేటు మీద వ్యామోహంతో అక్కడికి పంపిస్తున్నారు. అయితే ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాళ్ళే పెద్దగా అవుతారనుకునేది లేదు. ఈ రోజు ఐఐటిలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాగా చదివి దేశానికి పేరు తెచ్చుకో తెచ్చాల్సిన పరిస్థితులు వాళ్ళు అమెరికాకు వెళ్తున్నారో వారందరూ కూడా ప్రాథమిక విద్యను తెలుగులోనే చదివారు. ఇంకొకటి కూడా ఐన్స్టీన్ కానీ ఎవ్వరు కూడా మీరు ఈ రోజు మీరు ఐన్స్టీన్ కానీ ఎవరు కూడా ఎవరైతే నోబెల్ బహుమతి వచ్చేవారో వాళ్ళందరూ కూడా మాతృభాషలోనే ప్రాథమిక విద్య పూర్తి చేసి వారు వారికి మాత్రమే వచ్చింది. కాబట్టి ఈ విద్య అనేది చాలా ఇంపార్టెంట్ అయినది. కాబట్టి మాతృభాష ఏదైతుందో అది పూర్తిగా అర్థమవుతుంది. పూర్తిగా మురళి గారు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మాతృభాషను మనం బతికించుకోవాలా, మాతృభాష అమ్మ భాషను మనం బతికించుకోవాలా, తెలుగు మన భాష అనేది మనం మనం ప్రోత్సహించాలి. ఈ కాకుండా చాలా లోపాలు ఉన్నాయి వీటిలో కూడా.
అవును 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 ఎస్.
మనం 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 చర్చిస్తూ అయితే చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు ఎన్డీఏ సర్కారు, డబుల్ ఇంజన్ సర్కారు యొక్క ప్రభుత్వం ఈ రాష్ట్రంలో.
అంటే ఇప్పుడు వస్తున్నటువంటి చర్చ ఏంటంటే వెంకట వెంకటేశ్వర రెడ్డి గారు, వస్తున్నటువంటి చర్చ ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఎస్ స్కూళ్లలో నోటి మెగా డిఎస్సి పేరిట నోటిఫికేషన్లు కానీ డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి వాళ్ళని తీసుకురావడంతో పాటుగా మేజర్గా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి అంశాలు ఇవి కూడా ఉన్నాయనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్స్. అలాగే చర్చ కూడా నడుస్తుంది. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం ప్రైమ్ టైం డిబేట్లో, తర్వాత నేను మళ్ళీ మీతో మాట్లాడతాను.